క్రీస్తునాథునందు మిక్కిలిగా ప్రేమబడు ప్రియమైన సహోదరి సహోదరులారా, నేడు మనమందరం కూడా పరిశుద్ధ గ్రంథాన్ని మనం చక్కగా విని ఉన్నాము. ఈనాటి పఠనాలను మనం ధ్యానం చేసినట్లయితే దేవుడు వాక్యాన్ని ఎవరైతే అంటి పెట్టుకొని జీవిస్తారో వారు ఎప్పుడు కూడా దేవుని దేవుని యొక్క సంరక్షణలో నూరంతలుగా దీవించబడతారనేది మనకి క్షుణ్ణంగా అర్థమవుతుంది ఈనాటి పఠనాల ద్వారా. మొదటి పఠనాన్ని మనం గమనించినట్లయితే ప్రభు వాక్యం ఈ విధంగా చెప్తుంది, నేడు నేను ఆజ్ఞాపించు చట్టములను విధులను పాటింపుడు అని. మనము దేవుని వాక్యాన్ని ఎందుకు పాటించాలంటే అది దేవుని ఆజ్ఞ కాబట్టి. దేవుడే చెప్తున్నాడు, ఇదిగో నేను విధించేటువంటి చట్టాన్ని, ఆజ్ఞలను మీరు శిరస వహించాలి, పాటించాలి. ఒక దేశంలో ఒక రాజు ఉన్నాడు అనుకో, ఆ రాజు ఏదైనా ఒక ఆజ్ఞ జారీ చేశాడు అనుకో, ఆ ఆజ్ఞకు వాళ్ళందరూ కూడా చట్టబద్ధులు అవుతారు. చంద్రబాబు నాయుడు గారు మనకి సీఎంగా ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక ఆజ్ఞ జారీ చేసినారంటే మనమందరం కూడా శిరస వహించాలి. ఒక చట్టాన్ని మనము వ్యతిరేకించినప్పుడు మనం శిక్షించబడుతున్నాం. మరి దేవుని ఆజ్ఞ, దేవుని ఆజ్ఞలకు మనం వ్యతిరేకంగా జీవిస్తే మరి మన పరిస్థితి ఏంటి? అందుకే ప్రభు చెప్తున్నాడు ఈనాటి మొదటి పఠనంలో, నీవు నేను పా నేను చెప్పినటువంటి ఆజ్ఞలను నువ్వు పాటించాలి, పాటించి తీరాలి. అంతేగా. దురదృష్టవశాత్తు నువ్వు వ్యతిరేకంగా జీవించావా, నీ కర్మ, నీ జీవితం ఎందుకయ్యా ఇటు తగలబడింది. కొన్నిసార్లు మనం అంటుంటాం కదా, మాకే జ్వరాలు వచ్చినాయి, మా ఇంట్లోనే కామెర్లు లేని, మా పిల్లలే ఎట్టున్నారు, అందరూ బాగున్నారు, మేము తప్ప అందరూ బాగున్నారు అంటారంటే మీరు దేవుని వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోవట్లేదు, దేవుని వాక్యానికి అనుగుణంగా జీవించట్లేదు. అందుకే దేవుడు ఈ రకంగా మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు. అదే అర్థం చేసుకోవాలి. అట కాదు, మనకు అనారోగ్యం ఎక్కువైందనుకో, ఏం పోతావు, మా పిల్లలకు బాగాలేదు, వాళ్ళకు అట్ట ఇట్ట, ఇంకా మన పరిస్థితి బాగాలేదని చెప్పేసి గుడికి పోవడమే మానేస్తాం. విచిత్రం ఏంటంటే మనము దేవుని దగ్గరికి ఎంతగా దగ్గరగా పోతామో అప్పుడు దేవుడు మనకి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యమును, స్వస్థతను దేవుడు దీవిస్తా ఇస్తా ఇస్తాడనేటువంటి ఆ సంగతిని మనం మర్చిపోతున్నాం. అందుకే ఈరోజు ప్రభు ఏం చెప్తున్నాడంటే మొదటి వాక్యమే, తర్వాత ఏం చెప్తున్నాడంటే నా విధులను పాటించుడు.
తర్వాత ఏం చెప్తున్నాడంటే, అట్లా అట్లు చేసుదురేని మీరు బ్రతికిపోవుదురు అంటున్నాడు. వాక్యానికి అనుగుణంగా జీవిస్తే ఏమవుతుంది? మనం మంచిగా బతుకుదామంట, మన ఆయుష్ ప్రమాణం పెరుగుతుందట. కాబట్టి ఈరోజు మనం అందరం మంచిగా బ్రతకగలుగుతున్నామంటే అది దేవుని యొక్క చట్టాలని ఎవరైతే పాటిస్తారో, దేవుని యొక్క వాక్యానికి అనుగుణంగా ఎవరైతే జీవిస్తారో వాళ్ళనే దేవుడు సమృద్ధిగా దీవిస్తాడు. తర్వాత వాక్యం ఏం చెప్తుందంటే, వారు మంచిగా బ్రతకడమే కాదు, వారికి భూములు, బుట్ట, నగలు, నట్ర అన్ని కూడా దేవుడు సమకూరుస్తాడట. వారు మంచి నేల పైన, సొంత గడ్డ పైన. కొంతమంది అంటుంటారు, వీడు బ్రతుకుతున్నాడు కానీ సొంత ఇల్లు కూడా లేదు, సొంత పొలం లేదు. ఎందుకు లేదు? నువ్వు దేవుణ్ణి అర్థం చేసుకుంటే కదా. నువ్వు దేవుణ్ణి అర్థం చేసుకొని నువ్వు ప్రతిరోజు గుడికి పోయి ఇంట్లో జపమాలు చెప్తూ ఏదన్నా దేవునికి కానీ, దేవుని యొక్క ప్రజలకు కానీ, గురువులను కానీ, కన్యాస్త్రీలను కానీ మీరు ఆదరిస్తూ ఏనాడైనా మీ ఇంటికి పిలిచి ప్రార్థన పెట్టించుకుంటే అప్పుడు దేవుడు నీకు సొంత గడ్డను, సొంత ఇల్లును, మంచి ఆయుష్ని, ఆరోగ్యమును, పైరు పంటలు. నువ్వు కొంతమంది పైరు పంటలు వేసినా కూడా ఏం బెనిఫిట్ ఉండదు, నష్టపోతూనే ఉంటారు. ఎందుకు పోతారు? మీరు పైరు బాగా పండాలని చెప్పి ఆదివారం గుడికి మానేసి మీరు పొలాలకు పోతున్నారు. అందుకే దేవునికి మీరు కేటాయించినటువంటి సమయాన్ని మీరు పొలాల్లో కేటాయించారు కాబట్టి దేవుడు మీకు ఆ విధంగా ఆ పనిష్మెంట్ అనేది దేవుడు ఇస్తానే ఉంటాడు. కాబట్టి దేవుడికి ఇవ్వవలసిన సమయం దేవునికి ఇవ్వాలి. అందుకే మీరు ఇతర జాతులు మీరంత వివేకవంతులలో ఎంత విజ్ఞానవంతులో గుర్తిస్తారు. ఎప్పుడు ఎప్పుడైతే దేవుని యొక్క చట్టానికి అనుగుణంగా జీవిస్తారో అప్పుడు దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా చూసి ప్రజలందరూ కూడా ఆశ్చర్యపడేటువంటి విధముగా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడంట. అంటే మీకు మంచి జ్ఞానాన్ని ఇస్తాడు. మీ తెలివితేటలను బట్టి అన్ని జాతి ప్రజలు కూడా ఇదో ఫలానా వ్యక్తి కుటుంబంలో ఫలానా వ్యక్తి చాలా ప్రార్థనాపరుడు, చక్కగా మాట్లాడతాడు, చక్కగా ఆయన ప్రార్థన చేస్తాడు, చక్కగా వాక్యం చెప్తాడు, వారు ఏం మాట్లాడినా కూడా మనకి మంచి జరుగుతుంది అనేటువంటి అలాంటి విధముగా దేవుడు మిమ్మల్ని పైకి లేవనెత్తుతాడు. ఎప్పుడు మన వాక్యాన్ని ఎప్పుడైతే పాటిస్తామో. కాబట్టి ఇదే తరుణంలో ఈనాటి రెండో పట్టణంలో మనం గమనించినట్లయితే ప్రభు ఏం చెప్తున్నాడు? సహోదరులారా, అన్ని మంచి వరములను అన్నిని సమగ్ర బహుమానం బహుమానం మూలమున పరలోకము నుండి వచ్చును అంటున్నాడు. అక్కడ ఏం చెప్తున్నాడంటే రెండో పట్టణంలో దేవుడు మనందరికి కూడా అనుగ్రహాలను ఇస్తున్నాడట.
అనేకమైనటువంటి ఆశీర్వాదాలు, మనందరికీ సంతోషము, సమాధానము, సఖ్యత, ఇవన్నీ దేవుడు మన కలుగు చేస్తున్నాడు. కానీ అవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తాయంటే పరలోకంలో ఉన్నటువంటి దేవుని సన్నిధానంలో నుండే దేవుడు మనల్ని అందరినీ కూడా సమృద్ధిగా దీవిస్తున్నాడు. అక్కడే మనకి ఇంకొక వాక్యాన్ని మనం గుర్తించాల్సింది ఏంటంటే, ఒకవేళ మనము దేవునికి అనుగుణంగా జీవించని పక్షంలో అట్లని చెప్పి దేవుడు మన పైన పగ తీర్చుకునే రకం కాదు. దేవుడు క్షమించేవాడు, దేవుడు ప్రేమించేవాడు, దేవుడు దయచూపేవాడు. నీవు మారుతావని చెప్పి నీ కోసము పరిగెత్తుకుంటూ వచ్చేటువంటి దేవుడు మన దేవుడు. తప్పిపోయిన కుమారుడు మారు మనసు పొందుతాడని ఆయన ఎంతగానో ఎదురు చూశాడు. కాబట్టి ఈరోజు నువ్వు నేను మనమందరం కూడా మంచి జరగాలనేటువంటి ఉద్దేశంతో ఎప్పుడైతే దేవునికి వస్తామో, దేవుడి దగ్గరికి వస్తామో, దేవుడు అప్పుడు మనలందరినీ కూడా ఒక ప్రథమ ఫలముగా స్వీకరిస్తాడట. రెండో పట్టణం చెప్తుంది, మనలందరినీ కూడా ప్రథమ ఫలముగా. ఇప్పుడు మనం పంట పండిందనుకో, పంట పండినప్పుడు ఆ మొదటి నుంచి వచ్చే ఆ ఫలాన్ని మనం ఎవరికి ఇస్తాము? మీరైతే మీరే తీసుకుంటారు కదా. మామూలుగా సాధారణంగా అది దేవుడికి కానుకగా వేయాలి. కాబట్టి ఈ రోజు మారు మనసు పొందిన ప్రతి ఒక్కరూ, చెడు జీవితానికి గుడ్ బై చెప్పిన ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఆ విధముగా వీరు నా ప్రథమ ఫలముగా దేవుడు స్వీకరిస్తాడట. నాడు మనమందరం కూడా sister Aruna Grace, Dasarapalli sister Aruna Grace గారు, వారు దాదాపు కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క కార్మెల్ సభలో వారు పనిచేస్తున్నారు. వారు ఈనాడు నిత్య మాట పట్టు తీసుకున్నారు. నిత్య మాట పట్టు అంటే ఇక దేవునికి సొంతం కావటం. మామూలుగా సాధారణంగా మనము ఆ వివాహ జీవితం జీవిస్తాం. వివాహ జీవితం జీవించుకొని వారి ఇరువురు ఇరువురు కూడా ప్రమాణాలు చేస్తారు. కష్టములోను, సుఖములోను, వ్యాధిలోను, బాధలోను, సౌఖ్యములోను నేను నీకు ప్రామాణికముగా ఉంటానని. అది వివాహ జీవితానికి చేసేటువంటి ప్రమాణం. ఆ ఒక్కసారి ఆ వివాహం, జ్ఞాన వివాహం అయిపోయిన తర్వాత చనిపోయేంత వరకు కూడా వారిరువురు కూడా ఆ మాటలకి వారు కట్టుబడి ఉండాలి. ఆ విధంగానే సిస్టర్గా ఆమె ఇదివరకు మొదటి మాట పట్టు అయిపోయింది. సిస్టర్గా ఆమె ఉండాలనుకుంటే ఉండొచ్చు, వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోవచ్చు. సిస్టర్ అయినంత మాత్రాన జీవితాంతము ఇక కాన్వెంట్లో ఉండిపోవాలనేం లేదు. ఆ నిత్య మాట పట్టు ఎప్పుడైతే తీసుకుంటారో అప్పుడు ఆమె ఈ కాన్వెంట్లో నుంచి పోయే అవకాశం లేదు, అన్లెస్ ఆమెకై ఆమె నేను వెళ్ళిపోతానని చెప్తే కానీ. కాబట్టి నిత్య మాట పట్టు ఇది ఏమంటే దేవుడిని, క్రీస్తు ప్రభువుని భర్తగా భావించటం. క్రీస్తు ప్రభువే నా హీరో, క్రీస్తు ప్రభువే నా నాయకుడు, నా బోధకుడు, క్రీస్తు ప్రభువే ఆమె భర్తగా భావించాలి.
అది ఈ యొక్క ఈ యొక్క రిలీజియస్ లైఫ్ లో, ఈ యొక్క మఠవాస జీవితంలో క్రీస్తు ప్రభువుని వాళ్ళు భర్తగా భావించారు కాబట్టి ఇక వారికి ఎవరికి కూడా వివాహం లేకుండానే వారు ఆ విధముగా కొన్నిసార్లు మనం చూస్తున్నాం, దేవుడు కొంతమంది ప్రజల్ని ఎన్నుకుంటున్నాడు. కొందరు దేవుని కోసము పరలోకంలో పరలోక రాజ్య నిమిత్తము వారందరూ కూడా నపుంసకులుగా ఉంటున్నారు అంటున్నారు. నిమిత్తము, దేవుని యొక్క పరిచర్య నిమిత్తము వాటినన్నిటికీ దూరంగా జీవిస్తున్నటువంటి వారందరినీ కూడా దేవుడు ప్రత్యేకంగా ఎన్నుకుంటున్నాడు. ఎఫెసీయులకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయము పదకొండవ వచనంలో మనం గమనించినట్లయితే అక్కడ వాక్యం ఈ విధంగా చెప్పబడుతుంది. ఏ విధంగా చెప్పబడుతుందంటే, మానవులను దేవుడు అనేక విధాల వరములతో దీవిస్తాడు. దీవించిన తర్వాత వారిని ఏం చేస్తున్నాడు? కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరి సువార్తికులను, కొందరు కాపరులుగాను, కొందరిని బోధకులుగాను, కొందరిని గృహస్థ క్రైస్తవులను, కొందరిని కన్యాస్త్రీలుగాను, ఈ విధముగా దేవుడు వారిని ఎన్నుకుంటున్నాడు. దేవుడు మానవుని తన ప్రతిరూపంలో సృష్టించుకున్నాడు. ఆది కాండము రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం ఇరవై ఏడవ వచనంలో మనం చూస్తాం, మానవుని దేవుడు తన రూపంలో సృష్టించుకున్నాడు. తన రూపంలో సృష్టించుకున్నటువంటి వారిని దేవుడు ఏం చేస్తున్నాడు? పిలుచుకుంటున్నాడు. పిలుచుకొని వారిని అభిషేకిస్తున్నాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఇస్తున్నాడు. ఒక్కొక్క టాలెంట్ ఇచ్చి వారిని కొందరిని వీళ్ళు పెళ్ళైతేనే బాగుంటుంది, వీరు వివాహ జీవితంలోనే సెట్ అవుతారు అన్నటువంటి వారికి పెళ్ళిళ్ళు అవుతున్నాయి. లేదు వీళ్ళు వివాహ జీవితంలో కష్టపడతారు, వీరిని దేవుడి సేవకు ఎన్నుకోవాలి, వీరు దైవ కుమారుడిగా ఉంటూ అంటే దేవుని యొక్క పరిచర్యలో వాళ్ళు నిమగ్నం కావాలన్నప్పుడు అలాంటి కన్యాస్త్రీలుగా ఇలాంటి గురువులుగా మమ్మల్ని కూడా ఎన్నుకుంటున్నారు ప్రేమ సహోదరి సహోదరులారా. కాబట్టి ఈ పిలుపు అనేది ఇప్పుడు ఒకవేళ నేను అడిగాను అనుకో అరుణాని, సిస్టర్ అరుణ నువ్వు ఎందుకు ఈ కాన్వెంట్లో జాయిన్ అయినావు, నీకు ఎవరు ఇన్స్పిరేషన్ అంటే ఆమె ఏదో ఒక పేరు చెప్పుద్ది. ఈ యొక్క పిలుపు అనేది, దేవుని పిలుపు అనేది ఎప్పుడు జరుగుతుందంటే వాక్యం పలుకుతుంది యిర్మీయా గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదవ వచనంలో మనం చూస్తే, మాతృగర్భములో అమ్మ కడుపులో ఒక పిండముగా ఉన్నప్పుడే దేవుడు ఎన్నుకుంటున్నాడట. ఈరోజు అరుణ సిస్టర్ అయిందంటే అది ఆమె గొప్పతనమో లేదా వాళ్ళ అమ్మ నాయన గొప్పతనమో లేదా అమ్మగారుల గొప్పతనమో కాదు. దేవుడు ఆమెని మాతృగర్భములో రూపొందక మునిపే అమ్మగారి కడుపులో ఒక పిండముగా ఉన్నప్పుడే దేవుడు ఆమెను అభిషేకిస్తున్నాడు, పవిత్రపరుస్తున్నాడు. పవిత్రపరుస్తూ ఆమెను ఒక సిస్టర్గా దేవుని యొక్క ప్రణాళికలో ఆమె ఎప్పుడో ఆమె ఈ లోకంలో భూమి మీద పడకముందే దేవుడు రాసి పెట్టున్నాడు.
ఆ ప్రణాళికను ఈమె ఈరోజు నెరవేరుస్తుంది. దేవుడు అలనాడు తలంచినటువంటి ఆ తలంపుని ఈ రోజు ఆమె పరిపూర్తి చేస్తుంది. ఆమెతో కలిసి వందనాలు చెల్లించడానికే ఈ యొక్క సమావేశం ఇక్కడ దేవుడు ఎన్నుకుంటున్నాడు. బాగానే ఉంది, అమ్మ కడుపులో ఉన్నప్పటి నుంచే ఎన్నుకున్నాడు, బాగానే ఉంది, వినడానికి బాగుంది. కానీ కొన్నిసార్లు కొంతమంది ఏమనుకుంటారంటే ఈ కుటుంబం నుంచి ఎన్నుకున్నారా? నేను ఏం చెప్తున్నానంటే దేవుని యొక్క పిలుపులో నీ యొక్క అందచందాలు, నీ యొక్క ఆకారము, నీ బలము, నీ తెలివితేటలు అవేం అవసరంలా. అందుకే ప్రభు ఏం చెప్తున్నాడు, మొదటి కొరింథీయులకు రాసిన లేఖ రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో చూస్తే, వివేకవంతులు సిగ్గుపడినట్లు చేయుటకు లోకముచే అవివేకులుగా అమాయకులుగా ఎందుకు పనికిరానటువంటి వాళ్ళను హైట్తో పని లేదా, జ్ఞానంతో పని లేదు. దేవుని యొక్క మాటకు నువ్వు కట్టుబడి ఉంటే చాలు, దేవుని యొక్క పిలుపుకు నీవు జవాబిచ్చేటువంటి వ్యక్తిగా ఉంటే చాలు. అందుకే ఏమంటున్నాడు, ఎంతమంది తెలివిమంతులున్నా, ఎంత అందచందాలున్నా, ఎంత హైట్ ఉన్నా, ఎంత పదవి ఉన్నా, ఎంత ఉద్యోగాలు ఉన్నా కూడా దేవుడు ఏం చేస్తాడంట, అవివేకవంతుల్ని, బలహీనుల్ని, చులకన చూపు చూపు చూసేటువంటి వారిని వారిని మాత్రమే దేవుడు ఎన్నుకుంటాడట. Praise the Lord, praise the Lord, praise the Lord. కాబట్టి ఈరోజు ఈ యొక్క మఠవాస జీవితం అనేది ఇది దేవుని ఏర్పాటు, అది మనం గుర్తించాలి. కొన్నిసార్లు అనవసరంగా అమ్మగారులను కానీ ఫాదర్లను కానీ నోరు పాడేసుకొని మాట్లాడకూడదు. గురువులుగా మేము తప్పు చేస్తే ఆ పనిష్మెంట్ మాకే దొరుకుతుంది. మీరు తిట్టినంత మాత్రాన మీ తిట్లు మాకేం తగలవు. ఎందుకంటే మీరు ఒక అభిషేకింపబడినటువంటి గురువులు తిడతారు కాబట్టి దానివల్ల మీకే నష్టం. పరిశుద్ధ గ్రంథంలో చాలాసార్లు మనం చూస్తాం, దావీదు మహారాజు ఆ సౌలు రాజుని సౌలు రాజు చంపడానికి అవకాశం వచ్చినా కూడా ఏం చెప్తారు సైనికులు? చెప్తారు, ఏసుపడై దొరికింది కదా, అవకాశం వచ్చింది కదా, రెండు పోట్లు కొడితే ఒక దెబ్బ చచ్చిపోతాడు కానీ అంటారు. అప్పుడు ఆయన చెప్పే మాట, ఆయన అభిషేకింపబడినటువంటి వ్యక్తి, ఆయనను పై ఆయన పై చెయ్యి కత్తి ఎత్తకూడదు అన్నారు. కాబట్టి అసభ్యకరంగా మాట్లాడడం కానీ లేదా ఎమోషనల్తో వాళ్ళని తిట్టడం కానీ చేస్తే దానివల్ల ఒరిగేది వాళ్ళకేమీ లేదు. ఎందుకంటే వాళ్ళు దేవుని సేవ చేస్తున్నారు. దేవుని సేవలో ఉన్నప్పుడు ఎన్నో సమస్యలు, ఎన్నో ప్రాబ్లమ్స్, ఎన్నో మిస్అండర్స్టాండింగ్స్, ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు, ఎన్నో బాధలు, ఇవన్నీ కూడా ఫేస్ చేయాల్సిందే. కాబట్టి అలా మీరు ద్వేషించి, దూషించి లేదా అవమానపరిస్తే దానివల్ల నష్టము మీకే. కాబట్టి వారిని మనం గౌరవించాలి. ఎందుకంటే వారు దేవుని కోసమే పనిచేస్తున్నారు కాబట్టి. దేవుని కోసమే తల్లిదండ్రులను, భార్య బిడ్డలను, అన్నదమ్ములను, అక్క చెల్లెలను, అందరినీ, కుటుంబాన్ని ఊరు ఊరునే వదిలిపెట్టి ఎక్కడెక్కడో పోయి పనిచేస్తున్నారు. అందుకే ప్రభు అంటున్నాడు, ఎవరికయ్యా నిత్య జీవితం వస్తుందంటే తల్లిని కానీ, తండ్రిని కానీ, బిడ్డని కానీ, భార్యని కానీ, భూములను కానీ, కొడుకుని కానీ నాకంటే మిన్నగా ఎవరైతే ప్రేమిస్తారో వారు పరలోక రాజ్యానికి అర్హులు కారు అంటున్నారు. కాబట్టి ఈరోజు అన్ని వదిలిపెట్టి ఎవరైతే ప్రభువును అనుసరిస్తారో వారికి మాత్రమే ఆ గౌరవం, ఆ హోదా, ఆ మహిమ అనేది దొరుకుతుంది. మామూలుగా ఈ యొక్క జీవితంలో ఎందుకు అమ్మగారులు పెళ్లి చేసుకోరు అనేది మనం ఒక్కోసారి ఒక పెద్ద కన్ఫ్యూషన్ స్టేటస్లో ఉంటాం. వాక్యం పలుకుతుంది మొదటి కొరింథీయులకు రాసిన లేఖ ఏడవ అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు. వివాహ జీవితం ఎవరైతే జీవిస్తారో, నా భార్యను సంతోష పెట్టాలి, నా భర్తను సంతోష పెట్టాలి, నా పిల్లల్ని సంతోష పెట్టాలి, మా అత్త మామల్ని సంతోష పెట్టాలని ఎవరైతే అలాంటి జీవితం జీవిస్తూ ఉన్నారో వారు ఎప్పుడు కూడా ఈ లోకమైనటువంటి వ్యవహారాలలో చిక్కుకొని పోతారంట. ఎప్పుడు?
శారీరకముగాను ఆత్మయందును కూడా అర్పించుకొను తలంపుతో అవివాహిత స్త్రీ లేదా కన్యక ప్రభువు పని పనియందే నిమగ్నురాలగును.
ఆ Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord, praise the Lord,
వివాహ జీవితం జీవిస్తూ భార్యాభర్తల్ని, కుటుంబాన్ని సంతోష పెట్టాలనుకున్న వాళ్ళు సంతోష పెట్టలేరంట కుటుంబాన్ని. ఎందుకంటే వాళ్ళు అదే పని మీద ఉంటారు కాబట్టి వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా కూడా ఆ మిస్అండర్స్టాండింగ్ వస్తున్నాయి, గొడవలు వస్తున్నాయి, అంతే, ఏం లేదు. ఆ ప్రయత్నంలో దేవుణ్ణి మర్చిపోతున్నారు. పిల్లలు బాగుండాలి, పెళ్ళం బాగుండాలి, కుటుంబం బాగుండాలని అదే ప్రయత్నం, అదే జీవితం ఉంది. కానీ ఆ సమయంలో నువ్వు దేవునికి నువ్వు తక్కువ సమయాన్ని కేటాయిస్తున్నావు. అందుకే నువ్వు సమస్యల్లో కొట్టుకుమిట్లాడుతున్నావు. అందుకే వాక్యం ఏం పలుకుతుందంటే, ఎవరైతే శారీరకముగాను ఆధ్యాత్మికంగాను వివాహ జీవితం జీవించకుండా, వాక్యం పలుకుతుంది, కన్యకగా ఉంటూ జీవిస్తారో ప్రభువు పని యందు నిమగ్నం అవుతారు. అది వాక్యం మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ప్రభువు పని యందు ఎవరైతే నిమగ్నం అవుతారో అటువంటి వారిని దేవుడు గొప్పగా దీవిస్తాడట. Praise the Lord, praise the Lord, praise the Lord.
praise the Lord, praise the Lord, praise the Lord.
కాబట్టి ఈరోజు గురువులుగా, కన్యాస్త్రీలుగా ఎందుకు వివాహ జీవితం జీవించట్లేదంటే, వారు ఇలాంటి జీవితం జీవించే సమయంలో వారు చిక్కుకొని పోతున్నారు. వారి కుటుంబము, వారి యొక్క పిల్లలు అది ఇంకా అదే అట్లా అయిపోతుంది. కాబట్టి వారు పని, ప్రభు పని కోసమే నిమగ్నమైనారు. కన్యాస్త్రీలుగా, గురువులుగా వారు ప్రభు పని మాత్రమే చేయడానికి వాళ్ళు దేవుడు వారిని ఎన్నుకుంటున్నాడు. అందుకే వారికి గౌరవము ఈ హోదా వారి ద్వారా. ఎందుకు లేకపోతే ఇప్పుడు డాక్టర్ల కాడ నయం కానటువంటి కొన్నిసార్లు ఎందుకు పోతారు? వెలంగిన మాత పోతారు, గుణదల మాత పోతారు, లేదా ఫిరంగిపురం పోతారు, లేదా ఎక్కడెక్కడో పోతారు. ఎందుకు పోతారు?
ఇక్కడ ప్రభు ఉన్నాడు, ఆ గురువులు ఉన్నారు, వారు ప్రార్థన చేస్తారు, ప్రార్థన చేస్తే నాకు మంచి జరుగుతుంది అది. కాబట్టి దేవుడు ఆ మంచి చేయాలన్నా కూడా గురువుల ద్వారా, కన్యాస్త్రీల ద్వారానే, అంటే దేవుని చేత ఎన్నుకోబడినటువంటి ప్రజల ద్వారానే ఆ దేవుని యొక్క అనుగ్రహాలు అనేది మనందరికి కూడా వస్తున్నాయి. వివాహము ఎందుకు మనం చేసుకోకూడదంటే ఇది కారణం. ఎందుకంటే ప్రభు పనిలో మనము చిక్కు చిక్కుపడకుండా ఉండాలంటే అనునిత్యము మనం ప్రభు పని చేయడం కోసము వివాహం చేసుకోవట్లేదు. కానీ ఇలా వివాహం చేసుకోకుండా ఎవరైనా బైబిల్లో ఉన్నారా? లేకపోతే మనం మనమే సృష్టించుకొని మనం మనమే ఇట్లా వివాహం, ఈ వాక్యం బట్టి మనం వివాహం చేసుకోకూడదు మనం మనమే అనుకున్నామంటే బైబిల్లో ఉన్నారు. వాక్యం పలుకుతుంది పరిశుద్ధ గ్రంథము మనకి ఆ రోమీయులకు రాసిన లేఖ పదహారవ అధ్యాయము మూడవ వచనంలో మనం చూస్తే అక్కడ ఇద్దరి స్త్రీల గురించి చెప్తుంది. ప్రిస్కాని అక్విల్లా అనేటువంటి ఇద్దరు స్త్రీలు దేవుని పని నిమిత్తమే వాళ్ళు వివాహ జీవితం జీవించకుండా వారు కన్యలుగా కన్యలుగానే ఉండిపోతున్నారు. అందుకే దానినే మనం ఈరోజు అనుసరిస్తున్నాము. ఇంకా అపోస్తుల కార్యములు ఇరవై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చూస్తే అక్కడ కూడా ఆ ఫిలిప్ అని ఒక వ్యక్తి ఉంటాడు. ఆయనకి నలుగురు ఆడపిల్లలు ఉంటారు. నలుగురు ఆడపిల్లల్ని ఆయన దేవుని కన్యలుగా దేవుని సేవకు అంకితం చేస్తాడు. వారికి వివాహ జీవితం వారు జీవించరు. వారు దేవుని పని మీద ఆ విధంగా భక్తితో వారు ఆ విధంగా ఆ దేవుని పనిలోనే వారందరూ కూడా నిమగ్నం అవుతున్నారు. అలాంటి ఆలోచన మనకు ఉండకూడదు. కథోలికలుగా మనము గురువుల పట్ల, కన్యాస్త్రీల పట్ల ఒక మంచి ఒపీనియన్ అనేది మనకందరికీ కూడా కలిగి ఉండాలి. ఈ సత్యాన్ని మనమందరం కూడా గమనించాలి. దేవుడు మనల్ని పిలుచుకుంటున్నాడంటే మామూలుగా కన్యాస్త్రీలుగా, గురువులుగా ఎందుకు పిలుచుకున్నాడంటే దేవుడు వారు ప్రభుతో ఉండటానికి, ప్రభుతో ఉండడానికి ప్రభువు యొక్క ఇలా ఇలాంటి పిలుపులో వాళ్ళు పిలుస్తుంటారు. మనకి ప్రభు వాక్యం పలుకుతుంది. యోహాను శుభవార్త పదహైదవ అధ్యాయము నాలుగవ వచనంలో మనం చూస్తే అప్పుడు ప్రభు ఏమంటున్నాడు? నా యందు మీరు ఉన్నట్లయితే మీరు ఫలిస్తారు. ద్రాక్షవల్లి తీగ ఏ విధముగా అయితే ఆ ద్రాక్ష చెట్టుకి ఆ తీగలు అంటుకొని ఉంటాయో అప్పుడే అది ఫలిస్తుంది. ఒకవేళ ఆ ద్రాక్ష తీగకు అది అంటుకోని లేకుందంటే అది ఎండిపోతుంది. ఆ విధంగానే గురువులుగా, కన్యాస్త్రీలుగా అందరూ కూడా యేసు ప్రభువుకే అంకితమై ఉండాలి. ఈ విషయానికి వస్తే కేవలం గురువులు కన్యాస్త్రీలే కాదు, ప్రతి ఒక్కరూ, ఈవెను మీ అందరూ కూడా మీ యొక్క గృహస్థ క్రైస్తవులుగా జీవిస్తున్నటువంటి మీరు కూడా ప్రభువుతో ఎప్పుడైతే బంధ బాంధవ్యాన్ని లేదా ఆ రిలేషన్షిప్ని ఆ దేవుడితో నువ్వు ఎప్పుడైతే పెంచుకుంటావో అప్పుడే నీ జీవితము నూరంతలుగా దీవించబడుతుంది. కాబట్టి ప్రేమైన సహోదరి సహోదరులారా, ఇంకొకసారి మనం చూస్తాం, కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చూస్తాం, వాక్యము ముఖ్యంగా ఈ యొక్క చెట్టు బాగా ఫలించేటువంటి చెట్టునే మనం ఏం చేస్తుంటాం? కట్ చేస్తుంటాం. ముఖ్యంగా వర్షాకాలం వస్తే అందరు చెట్లన్నీ కూడా అన్ని కూడా కట్ చేస్తారు. ఎందుకు కట్ చేస్తారు?
ఇంకా
ఇంకా బాగా గుబురుగా రావాలని, అందంగా రావాలని డిజైన్ చేయడానికి ఆ విధంగా చెట్టుని కట్ చేస్తారు. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే కట్ చేయడం ద్వారా దానికి కొంచెము ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా అది ఇంకా అందంగా తయారవుతుంది. ఈరోజు ఈ యొక్క జీవితంలో ఈ కన్యాస్త్రీలుగా గురువులుగా ఉన్నటువంటి ఈ జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇక్కట్లు వస్తూనే ఉంటాయి. మొట్ట మొట్టమొదటిగా కొన్ని కష్టాలు ఉంటాయి. ఇప్పుడు ఆ వివాహ జీవితంలో మూడు ముళ్ళు వేస్తారు వేస్తారు కదా, మూడు ముళ్ళు. ఆ విధంగానే ఈ యొక్క గురుత్వ జీవితంలో, కన్యాస్త్రీల జీవితంలో వాళ్ళకి మూడు ఓస్ ఉంటాయి, మూడు ప్రమాణాలు. ఏమంటది? పేదరికం, పేదరికం, రెండోది వినయం, మూడోది పవిత్రత. ఈ యొక్క జీవితంలో ఈ మూడు ఉండాలి కంపల్సరీగా. కొంతమంది ఏమనుకుంటారంటే గురువులు అయితే ఒక మంచి ఇల్లు కట్టచ్చు, మంచి కార్లో తిరగచ్చు, బాగా మాకు హెల్ప్ చేస్తాడు. పేదరికంలో జీవించాలండి, ఇల్లు కట్టడానికి కాదు గురువు అయింది. అంటే అమ్మగారు అంటే వాళ్ళ డబ్బులు ఉంటుంది అనుకోకండి. పేదరికమైన జీవితం ఎంత తెలుసా? రెండు వందలు మూడు వందలు అంతే వాళ్ళ వాళ్ళకి ఇచ్చే డబ్బులు. అలాంటి పేదరికంలో వాళ్ళు బతుకుతున్నారు. ఎందుకు బతుకుతున్నారు? దేవుడి సేవ కోసమై. అనునిత్యము వారు ప్రార్థన కలుపుతుంటారు. నీ ఇంట్లో నువ్వు ప్రార్థన చేసుకోవు కాబట్టి కనీసం వాళ్ళు మనందరి ఈ ప్రపంచంలో ఉన్న అందరి కోసము ప్రార్థన చేయడం ద్వారా దేవుడు వారిని దీవించబోతున్నాడు, అలా ఎన్నుకోబడినటువంటి ప్రజల ద్వారా. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, పేదరికం విషయానికి వస్తే కొన్నిసార్లు కొంతమంది ఆ సిస్టర్స్ కూడా గవర్నమెంట్ జాబ్ కూడా ఉంటాయి. గవర్నమెంట్ జాబ్ ఉంటూ టీచింగ్ చేస్తుంటారు. కానీ ఆ గవర్నమెంట్ జాబ్లో వాళ్ళ శాలరీలో వాళ్ళ సిగ్నేచర్ పెడతారే కానీ ఏమంటారు, ఒక్క రూపాయి కూడా తీసుకోరు. ఎవరికి ఇస్తారు అదంతా? అంత కాంగ్రిగేషన్కి ఇస్తారు. పేదవాళ్ళ కోసం పని చేసేది వీళ్ళు, కానీ దానికి వచ్చేటువంటి బెనిఫిట్ మాత్రం, ఆ డబ్బు మాత్రము పేద ప్రజలకు అని చెప్పేసి ఇస్తారు. కన్యాస్త్రీలు, గురువులు వాళ్ళు పేదరికంలో పేదరికమైనటువంటి జీవితం జీవించాలి. అది వాళ్ళ మొదటి ప్రమాణం. రెండో ప్రమాణము ఏంటంటే వాళ్ళు పవిత్రత ఉండాలి, పవిత్రమైనటువంటి జీవితం జీవించాలి. వాళ్ళ మాట తీరులో పవిత్రతలో ఉండాలి, వాళ్ళ వాళ్ళ నడవడికలో పవిత్రతలో ఉండాలి, వాళ్ళ యొక్క ప్రతి ఒక్క విషయంలో ఆలోచనలో కూడా పవిత్రంగా జీవించాలి. పవిత్రంగా ఎప్పుడైతే జీవిస్తారో అప్పుడే వాళ్ళ జీవితం ద్వారా అద్భుతాలు జరుగుతాయి. ఏ కుటుంబ ఏ గురువు అయితే పవిత్రంగా ఉంటారో వారి కుటుంబాన్ని దేవుడు సమృద్ధిగా దీవిస్తాడు. కాబట్టి పవిత్రత అనేది ఈ యొక్క గురుత్వ జీవితంలో, కన్యాస మఠవాస జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి ఒక ఘట్టం. ఇక మూడవదిగా ఒబీడియన్స్. ఒబీడియన్స్ అంటే బిషప్ గారు లేదా వాళ్ళ పెద్దమ్మ గారు వాళ్ళు ఎక్కడకు పొమ్మంటే అక్కడికి పోవాలి, అక్కడ పోయి పనిచేయాలి. ఇక నేను ఆడ పోను, నాకు రాదు, నాకు ఇష్టం లేదు, ఆ ప్రజలంటే నాకు ఇష్టం లేదు, ఆ ఊరన్నా అది కాదు. ఒబీడియన్స్ ఒబీడియన్స్ అనేది అని చాలా రకాలు ఉంది. ఒబీడియన్స్లో కూడా ఆధ్యాత్మికమైనటువంటి ఒబీడియన్స్. ఇప్పుడు ఒక మాట చెప్పినారనుకో, ఆధ్యాత్మికంగా దాని ఒబీడియన్స్ ఎట్లా అంటే, ఇది దేవుని ఏర్పాటు, ఈ ఈ అపాయింట్మెంట్ నాకు సాక్షాత్ దేవుడే ఇచ్చాడు, ఆ ప్లేస్ లో చేయడం అనేది అది దేవుని యొక్క అనుగ్రహం అని చెప్పి పోతే అది నువ్వు ఆధ్యాత్మికంగా నువ్వు ఒబీడియంట్ గా ఉన్నట్టు, వినయంగా ఉన్నట్టు. లేదు కొన్నిసార్లు ఎమోషనల్ ఒబీడియన్స్, ఎమోషనల్ గా మనం ఒక్కోసారి గట్టి కోపం వస్తుంది, ఏ ఆ ప్లేస్ నేను పోనన్నా కూడా దానికి ఇస్తారు, నాకు రాదన్నా నాకు ఇష్టం లేకపోయినా దానికి ఇస్తారు. అలాంటి ఎమోషనల్లో కూడా నువ్వు ఒబీడియంట్ గా ఉండాలి. నువ్వు వాళ్ళు ఇచ్చినప్పుడు వెంటనే రియాక్ట్ కావడం, రియాక్ట్ అవుతే నీకేం ఒబీడియన్స్ ఉన్నట్టు. కొన్నిసార్లు చెప్పలేనటువంటి పరిస్థితి, కోపం ఉంటుంది కానీ ఎదిరించి చెప్పలేము, అందుకే పోతాం, అది ఒబీడియన్స్ ఉన్నట్టు కాదు. కొన్నిసార్లు మానసికంగా కూడా మనం ఇచ్చినటువంటి ఆ ప్లేస్ని మనము దాన్ని మంచిగా కుదుట కుదుట పడే విధంగా తీసుకోవాలి. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విధంగా దేవుని యొక్క ఈ పిలుపులో ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇక్కట్లు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా గుర్తించాల్సింది ఏంటంటే, ఈ యొక్క మఠవాస జీవితానికి మీ యొక్క ప్రార్థన సహాయం అవసరం. మఠవాసులు అందరూ కూడా ఎక్కడి నుంచి వస్తున్నారు? గురువులు ఎక్కడి నుంచి వస్తున్నారు? కన్యాస్త్రీలు ఎక్కడి నుంచి వస్తున్నారు? బిషప్ ఎక్కడి నుంచి వస్తున్నారు? కుటుంబాల నుంచి. మీ కుటుంబాలు బాగుంటేనే మీ గురువులు బాగుంటారు. మీ కుటుంబాల్లో మీరు ప్రార్థన జీవితం లేదనుకో గురువులకు కూడా ఉండదు. ఆ ఒక్క గురువు ప్రార్థన చేసి సరిపోదు, మీ ఇంట్లో మీరందరూ కుటుంబ సమేతంగా ప్రార్థన చేయాలి. ఈరోజు అరుణ సిస్టర్ని అక్కడి నుంచి పిలుచుకొని వచ్చాం. ఆ ఎంట్రన్స్ పాడినప్పుడు ఆటి పక్క గుడి ప్రారంభంలో నుంచి జనాల్లో నుంచి వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్క గురువు, ప్రతి ఒక్క కన్యాస్త్రీ మీ జనాల్లో నుంచే వస్తున్నాడు. మీ మీలో నుంచే ఒక పవిత్రమైనటువంటి సిస్టర్గా, పవిత్రమైనటువంటి గురువులుగా దేవుడు ఎన్నుకుంటున్నాడు. ఆ సత్యాన్ని మీరు గమనించాలి. కాబట్టి ఈరోజు మనకు మంచి జరగాలన్నా, మన ఊరికి మంచి జరగాలన్నా, గురువులకు మంచి జరగాలన్నా ప్రార్థనా జీవితం అందరి కుటుంబాల్లో ప్రార్థనా జీవితంగా, ప్రార్థనా పరులుగా ఉండాలి. అప్పుడే దేవుడు మనల్ని సమృద్ధిగా దీవిస్తాడు. ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవుడు మనందరినీ దీవించును కాక. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.
ఆమేన్.